శాసనసభలో తమకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. కాంగ్రెస్ తీరును నిరసిస్తూ సభ నుంచి వాకౌట్ చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుట్రలు చేసినా కాళేశ్వరం ప్రాజెక్టును కాపాడుకుంటామని పేర్కొన్నారు. కాంగ్రెస్, బీజేపీ కలిసి కాళేశ్వరాన్ని శాశ్వతంగా మూసేసే ప్రయత్నం చేస్తున్నాయంటూ మండిపడ్డారు కేటీఆర్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రిపోర్ట్ అయితే పెట్టిందో అది ఘోష్ రిపోర్ట్ కాదు, ట్రాష్ రిపోర్ట్. అట్లాగే మరి మేము అందుకే ఈరోజు చెత్తబుట్టలో వేయడానికి తప్ప ఆ రిపోర్ట్ దేనికి పనికిరాదన్న ఉద్దేశంతో, ఎందుకంటే కనీసం మా వాదన వినకుండా, కనీసం క్రాస్ ఎగ్జామినేషన్ చేయకుండా, కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ ఏదైతే ఉందో దానికి తూట్లు పొడుస్తూ, దాని చట్టాన్ని ఉల్లంఘిస్తూ ఈ కమిషన్ ఏదైతే నివేదిక ఇచ్చిందో, ఆల్రెడీ మేము న్యాయ పోరాటం చేస్తున్నాము, ఆ పోరాటం కొనసాగుతుంది. రాజకీయంగా ఏం చేయాలి అనేది పార్టీ పరంగా కూర్చొని, ఎందుకంటే ఇది ఒక కుట్ర, కేసీఆర్ గారిని బద్నాం చేసే కుట్ర, తెలంగాణను దేశవ్యాప్తంగా బద్నాం చేసే కుట్ర తప్ప ఇందులో ఏమి కూడా లేదు. ఇవాళ నీళ్లు ఇచ్చినందుకు కేసీఆర్ గారిని ఇవాళ దోషిగా నిలబెట్టే ప్రయత్నం, ఏదో ఒక చిన్న చిల్లర మల్లర ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. మేము ఆ పార్టీ నాయకత్వానికి కూడా రేపు ఎల్లుండి ప్లాన్ చేసుకుని మేము కూడా ప్రోగ్రామ్ డిజైన్ చేసుకుంటాం. పార్టీగా కూర్చుని ఏ రకంగా మరి ఈ కాంగ్రెస్ కుట్రలకు తిరుగులేని సమాధానం చెప్పాలి, మా పార్టీలో ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం.